తండ్రి కొడుకు ఫోన్ చేసి ఇలా అంటాడు, తాగినప్పుడు కారు నడపకు నాన్న అని. కొడుకు, నువ్వు తాగినప్పుడు నాకు ఫోన్ చేయకు నాన్న అంటాడు. తండ్రి, నేను తాగుతున్నానని నీకెలా తెలుసురా అని అడుగుతాడు. కొడుకు, నువ్వు నాకు కారు ఎప్పుడు కొనిచ్చావు మరి అని అడుగుతాడు. పెళ్ళి కాకముందు అమ్మాయి బాగా పొదుపు చేస్తుందని చెబితే మంచిదే కదా అని పెళ్లి చేసుకున్నాను అని తన ఫ్రెండ్ సుబ్బారావు దగ్గర దిగులుగా చెప్పుకున్నాడు గురునాథం. మరి ఇప్పుడు ఏమైందిరా అని అడిగాడు సుబ్బారావు. గడ్డాన్ని కత్తిపీటతో గీసుకోమంటుందిరా అని బోరుమన్నాడు గురునాథం. ఆ అని ఆశ్చర్యంగా నోరు తెరిచాడు సుబ్బారావు. భర్త, బయటికి వెళ్ళి చూసిరావే, సూర్యుడు వచ్చాడో రాలేదో. భార్య, లేదండి రాలేదు, ఇంకా చీకటిగానే ఉంది. భర్త కోపంగా, తెలివి తక్కువ పెళ్ళాన్ని చేసుకుంటే ఇలాగే ఉంటుంది, చీకట్లో ఎలా కనపడతాడే, కొంచెం బుర్రవాడవే, టార్చ్ లైట్ వేసుకొని వెళ్ళి చూడు అంటాడు. సాంబయ్య, నా ముక్కు పట్టుకున్నావేంటయ్యా బాబు? శివయ్య, మరేం లేదు, మీ ముక్కు పిండి మరీ బాకీ వసూలు చేసుకురమ్మని చెప్పారు మా అయ్యగారు. పెళ్లి చూడటానికి జంతువులు హాజరయ్యాయి. జంతువులన్నీ పులికి దూరంగా నిలబడి శుభాకాంక్షలు చెప్తున్నాయి. ఒక పిల్లి మాత్రం పెళ్లి స్టేజ్ మీదకి దూకి దాని స్టైల్లో డ్యాన్స్ చేసి పులికి షేక్ హ్యాండ్ ఇచ్చి శుభాకాంక్షలు చెప్పింది. పులి కోపంగా, ఎంత ధైర్యం నీకు! చివరకు చిరుతపులి కూడా దూరంగా నిలబడి శుభాకాంక్షలు చెప్పింది, నువ్వు స్టేజ్ మీదకి వస్తావా అంటుంది. అప్పుడు పిల్లి చెప్పిన సమాధానం విని పులి నిర్ఘాంతపోయింది. ఏం చెప్పిందంటే, ఓ సోస్, పెళ్ళి కాకముందు నేను కూడా పులినే అని చెప్పింది. ఒరేయ్ రవి, నువ్వు బాగా చదువుతున్నావట్రా అని కొడుకును అడిగాడు తండ్రి. బాగానే చదువుతున్నాను నాన్న, నాకు అన్ని సబ్జెక్టులో ఫస్ట్ మార్కులే వచ్చాయి అని సంబరంగా చెప్పాడు కొడుకు. గుడ్, అలా చదవాలి. ఇంతకీ ఏ ఏ సబ్జెక్టుల్లో ఎలా వచ్చాయి మార్కులు అని ఆ తండ్రి సంతోషంగా అడిగాడు. ఇంగ్లీష్లో ఒకటి, తెలుగులో ఒకటి, సోషల్లో ఒకటి, హిందీలో ఒకటి, ఇలా అన్నింట్లోనూ ఫస్ట్ మార్కులే నాన్న అని అమాయకంగా చెప్పాడు కొడుకు. ఆ అని ఆశ్చర్యంగా నోరు తెరిచాడు ఆ తండ్రి.